హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో చాక్లెట్తో మిల్క్ షేక్ ఒకటి చూపించబోతున్నానండి. ఎప్పుడు బయటే కాదు, ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా మరి. ముందుగా దీనికోసం నేనైతే చాక్లెట్స్ని తీసుకున్నాను. నా దగ్గర అయితే ఒక Kit Kat, Milky Bar, five star, Dairy Milk, చిన్న చాక్లెట్స్ ఒక మూడు ఉన్నాయి. వాటితోటి నేనైతే మిల్క్ షేక్ చేయబోతున్నాను. చూడండి, ఇవన్నీ ఇలా ఓపెన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేయాలి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం ఏ చాక్లెట్స్ అయితే తీసుకుంటున్నామో ఆ చాక్లెట్స్ అన్నీ కూడా యాడ్ చేయాలి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ తీసుకుంటాం ఇష్టం లేకపోతే ఓన్లీ ఒక చాక్లెట్తో అయినా చేసుకోవచ్చు. అది ఫైవ్ స్టార్ అయినా, కిట్ క్యాట్ అయినా, డైరీ మిల్క్ అయినా పర్వాలేదు. ఏ చాక్లెట్ అయినా ఒక్కదాంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇది ఫోర్ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం నా దగ్గర ఇవన్నీ చాక్లెట్స్ ఉన్నాయి. ఓకే, ఇవన్నీ వేసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అనిపించింది. దానికోసం ఇలా అన్నీ యాడ్ చేశాను. ఇలా చాక్లెట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసి కొంచెం పాలుని యాడ్ చేసుకోవాలి ఇందులోకి. చూడండి, ఒక ఒక గ్లాస్ వరకు అయితే నేను మిల్క్ని యాడ్ చేశాను. యాడ్ చేసి మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటూ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ కంటైనర్ ఏదైనా కానీ ఒక గ్లాస్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో ఎమ్మీగా ఉండే చాక్లెట్ మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. పైన బిస్కెట్తో గార్నిష్ చేసుకొని అలాగే ఉంటే కొంచెం చాక్లెట్ సిరప్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ చాక్లెట్ సిరప్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే డైరీ మిల్క్ని డబల్ బాయిలింగ్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కేక్, కూల్ కేక్ని అయితే పెట్టాను గార్నిష్ కోసం. ఇవన్నీ లేకపోయినా కూడా చాలా బాగుంటుందండి. చూడండి, పిల్లలకి ఇష్టంగా కావాలంటే, వాళ్ళకి కలర్ఫుల్గా కనిపించాలంటే ఇలా డెకరేషన్ చేసిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కిట్ క్యాట్ బార్స్ అయితే రెండు వైపులా పెట్టాను. ఒక డైరీ మిల్క్ బైట్ని కూడా పెట్టాను.
ఇలా కనుక రెడీ చేసి ఇచ్చారంటే మీ పిల్లలు చాలా ఇష్టపడతారండి. చూడండి, రెడీ అయిపోయింది చాక్లెట్ మిల్క్ షేక్ అయితే మనకి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all.